Hi friends, welcome to property promotion TV. Friends, మనం చూసిన ఈ మామిడి తోట మొత్తం 40 ఎకరాలు. 40 ఎకరాల మామిడి తోట అమ్మకానికి ఉంది. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం, దుత్తలూరు మండల పరిధిలోని 10 కిలోమీటర్ల దూరంలో ఈ తార్ రోడ్డుకి 1 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ యొక్క వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలో ఒక మంచి ల్యాండ్ కావాలంటే వెంటనే మాకు తెలియజేయండి. మీకు ఒక మంచి వ్యవసాయ భూమిని అందించగలం. ఫ్రెండ్స్, ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే 40 ఎకరాల మామిడి తోట ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. ఇందులో 35 ఎకరాలు క్లియర్ టైటిల్గా ఉంది. 5 ఎకరాలు అసైన్మెంట్ ల్యాండ్గా ఉంది. వ్యూవర్స్ గమనించగలరు, 40 ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్. దీంట్లో 35 ఎకరాలు మాత్రమే రెవెన్యూ రికార్డ్స్, రిజిస్ట్రేషన్ రికార్డ్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. 5 ఎకరాలు మాత్రం అసైన్ పట్టా ఉన్నటువంటి ల్యాండ్స్ ఇవి. ఈ విధంగా ఉన్నటువంటి ఈ మొత్తం అంతా ల్యాండ్ రెడ్ సాయిల్గా ఉంది. ఈ ల్యాండ్కు చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ఒక గెస్ట్ హౌస్ ఉంది, మంచి గెస్ట్ హౌస్. 11 బోర్వెల్స్ ఉన్నాయి. ఈ 11 బోర్వెల్స్ కూడాను 2.5 ఇంచ్ వాటర్ ఫుల్గా వస్తుంది. మొత్తం ల్యాండ్కు డ్రిప్ ఇరిగేషన్ ఉంది. డ్రిప్ సిస్టమ్ మొత్తం ల్యాండ్ మొత్తానికి ఉంది. ఈ ల్యాండ్లో పంట ఫల సహాయం దాదాపుగా 40 లక్షలకు సంవత్సరం ప్రాఫిట్ వస్తూ ఉంది. 40 లక్షలు క్రాప్ ద్వారా వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ధర కేవలం 13 లక్షలే. ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి మామిడి తోట ఉండి ఇంత ఫల సహాయం వచ్చే ల్యాండ్ ఇంత తక్కువలో దొరకడం కష్టం. కాబట్టి త్వరపడండి. 13 లక్షలు ఒక ఎకరం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.